నువ్వైనా ఇద్దరం కలిసే పోతాం.
చచ్చే వరకు నీతోనే ఉంటా అంటూ మాటిస్తూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన అమర్దీప్, అదేవిధంగా పల్లవి ప్రశాంత్ సైతం. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే బిగ్ బాస్ పూర్తయిపోవడంతో బిగ్ బాస్ హౌస్మేట్స్ అందరినీ ఎంతగానో మిస్ అవుతున్నాం మన తెలుగు ప్రజలందరూ. అందులో భాగంగానే ఇప్పుడు బిగ్ బాస్ యాజమాన్యం సరికొత్త సంక్రాంతి ఫెస్టివల్ని మన ముందుకు తెచ్చేశారు. ఈ సంక్రాంతి వేడుకలు బిగ్ బాస్ యూనిట్ మెంబర్స్ అందరితో కలిసి చేయడంతో పాటు ఇందులో మా టీవీ సభ్యులు కూడా సందడి చేయబోతున్నారు. సీరియల్ బ్యాచ్తో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ సందడి చేయడానికి దానికి సంబంధించిన షూటింగ్ పనులన్నీ ఆల్రెడీ మొదలు పెట్టేశారు. అయితే దానికి సంబంధించిన కొన్ని అడేరబుల్ ఫొటోస్ అన్నింటినీ సోషల్ మీడియాలో ఒక్కొక్క కంటెస్టెంట్ షేర్ చేసుకుంటూ ఉండగా, ఇక్కడ శివాజీకి హౌస్లో ఇచ్చిన మర్యాద ఇక్కడ కూడా ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా ఇవ్వడం అనేది శివాజీకి ఎంతో ప్రత్యేకమైన విషయం అని చెప్పుకోవాలి. ఇక పల్లవి ప్రశాంత్ ఎవరు చుట్టుపక్కల తిరుగుతూ ఉన్నారు శివాజీ వెన్నంటే. మరోవైపు అమర్దీప్ ఆర్యానా కలిసి చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశారు. నువ్వు నా ఫ్రెండ్ ఎందుకు అయ్యావు అంటూ ఆర్యానా అడగ్గా, చచ్చేంత వరకు నీతోనే ఉంటాను ఫ్రెండ్గానే అంటూ అమర్దీప్ చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి ప్రశాంత్ సైతం శివన్నని ఏనాడు వదిలిపెట్టేదే లేదు అన్నట్లుగా అయితే ఎమోషనల్ అవుతూ ఉన్నాడు. మొత్తానికి హౌస్లో చూపించింది కంటెంట్ కాదు, రియల్ ఎమోషన్సే అని హౌస్మేట్స్ అందరూ అయితే సంక్రాంతి షూటింగ్ వేడుకలలో అయితే తమ అభిప్రాయాలను తెలియజేసుకుంటూ వచ్చేస్తున్నారు వీడియోస్ రూపంలో.